Palamaner పట్టణంలోని న్యాయస్థానంలో సీనియర్ సివిల్ జడ్జ్ ఆదినారాయణ న్యాయవాదుల సమక్షంలో జాతీయ లోక్ అదాలత్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ జాతీయ లోక్ అదాలత్లో ఇరు వర్గాల వారు రాజీ పడి కేసులను పరిష్కరించుకోవాలని, దాని వలన ఇరు వర్గాల వారికి ధనము, సమయము వృధా కాదని, ఇక్కడ పరిష్కరించిన కేసులు సుప్రీంకోర్టు తీర్పుతో సమానమని, రాజీ మార్గమే రాజమార్గమని తెలిపారు.
రాజీ మార్గమే రాజమార్గంగా ఇది చేసుకొని న్యాయ సార్లు అందరూ, తర్వాత కక్షిదారులు కూడా కోఆపరేట్ చేసి ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను.
10 నిమిషాలు లోక్ అదాలత్ స్టార్ట్.
Medical camp.
Adinarayana గారికి మరియు ఇక్కడ చేసిన మా తోటి న్యాయవాదులకు మరియు కక్షిదారులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారములు.
సైలెన్స్లో పెట్టుకోండి, అందరు ఫోన్ సైలెన్స్లో పెట్టుకోండి.
ముఖ్యంగా ఈ జాతీయ లోక్ అదాలత్ నందు ప్రతి ఒక్కరూ ఉన్న వాళ్ళకున్న కేసుల్ని పరిష్కారం చేసుకుంటే రేపు ఎలాంటి ఇబ్బంది లేకుండా వీలు ఉండడానికి వీలవుతుంది. ప్రతి కేసులోనూ ఇద్దరు పార్టీలు గెలిచిన విధంగానే ఉంటుంది. పైగా ఇక్కడ ఇచ్చే జడ్జిమెంట్ పైన, ఈ లోక్ అదాలత్ అవార్డు పైన మీకు ఎలాంటి అప్పీల్ ఉండదు. కాబట్టి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వాళ్ళ వాళ్ళ కేసుల్ని త్వరితగతిన పరిష్కరించుకునే దానికి వీలుగా ఉండే ఈ లోక్ అదాలత్లో చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
ప్రధానంగా ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ చెప్పడం జరిగింది. లోక్ అదాలత్ల లక్ష్యం ఏమంటే మానవుడు సంఘజీవి. ప్రతి మనిషికి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమస్య వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ సమస్య వచ్చినప్పుడు అది సమస్య పెద్దది కాకుండా కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగకుండా అక్కడే పరిష్కారం చేసుకుంటే మంచిది. చివరకు పోలీస్ స్టేషన్లు, కోర్టుల దాకా వచ్చిన తర్వాత ఏదో విధంగా సామరస్యపూర్వకంగా సమస్యని పరిష్కరించుకుంటే ఇరు వర్గాలు మానసికంగా కానీ తర్వాత వ్యయ ప్రయాసాలకు గురి కాకుండా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మెయిన్ ఏమంటే ఇంతకుముందు రాజుల కాలంలో రచ్చబండలో పరిష్కారం చేసేవాళ్ళు. ఏమంటే రచ్చబండలు ఏదన్నా గ్రామంలో, ఇప్పుడు కూడా మన పల్లెల్లో రచ్చబండలు ఉన్నాయి. ఆ రచ్చబండల్లో ఆ గ్రామంలో ఏదైనా సమస్య వస్తే ఆ రచ్చబండలో పిలిపించి గ్రామస్తులందరూ చేరి ఏదో ఒక విధమైన తీర్మానం చేసి, అంటే ఇరు వర్గాలకి శ్రేయస్కరంగా తీర్పిచ్చేవారు. అలాంటిదే ఇది లోక్ అదాలత్ కూడా ఒక ప్రజా తీర్పు అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే లోక్ అదాలత్ ప్రజా తీర్పు అంటే జస్ట్ సుప్రీంకోర్టు తీర్పుతో సమానం, మళ్ళీ దానికి అప్పీల్ వెళ్ళేదానికి అవకాశం లేదని ఇందాక జడ్జి గారు కూడా చెప్పినారు. కాబట్టి చిన్న చిన్న సమస్యలు, పొలం గట్ల దగ్గర కానీ, బాండు, మిగతా చిన్న క్షణికావేశంలో చేసుకునే ఘర్షణలు ఈ లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకొని కోర్టుల చుట్టూ సంవత్సరాల తరబడి తిరిగే పని లేకుండా చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా జనరల్గా కోర్టులో ఏదైనా డైరెక్ట్గా మీరు ఏదైనా కోర్టులో కేసులు జరిగేటప్పుడు గౌరవ జడ్జి గారిని డైరెక్ట్గా మీరు మాట్లాడడానికి అవకాశం లేదు. కానీ ఈ లోక్ అదాలత్లో అయితే మీ న్యాయవాది ద్వారా డైరెక్ట్గా మీ సమస్యని జడ్జి గారికి డైరెక్ట్గా చెప్పుకునే అవకాశము ఈ లోక్ అదాలత్ కల్పించింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
దేశమంతటా, భారతదేశమంతటా నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నారు. ఒక పండుగ లాంటిది మనకు సంక్రాంతి ఎలా అలాంటిది. లోక్ అదాలత్ అంటేనే అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశం అంతే. కోర్టు ఉద్దేశం ఏంటంటే లోక్ అదాలత్ వల్ల ప్రజలు సుఖ సంతోషాలుగా గడపాలనే ఉద్దేశంతో అందరూ ఆలోచించి ఈ లోక్ అదాలత్ని పెట్టారు. క్షణిక ఆవేశాలలో చిన్న చిన్న భూములు ఒక చిన్న చిన్న దీనికి కొట్లాడుకొని భూములు ఒక అడుగు ఒక దీనికోసం కొట్లాడుకొని దానివల్ల క్రిమినల్ కేసెస్ కూడా పెట్టుకుంటున్నారు. అన్న తమ్ముల అనుబంధాలు సంబంధాలు అన్నీ తెగిపోతున్నాయి. దానికోసం ఈ లోక్ అదాలత్లో కూర్చొని మాట్లాడుకుంటే ఈ లోక్ అదాలత్ అన్ని సెటిల్మెంట్లు అయితే మీ అందరికీ ఈ జడ్జిమెంట్ అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్, ఫైనల్ జడ్జిమెంట్, ఇంక ఏది లేదు, ఇదే ఫైనల్ జడ్జిమెంట్ లోక్ అదాలత్ది. మీరు మీ భావితరాలకు కూడా పనికొస్తాయి. మీ పిల్లల పిల్లలకి ఎక్కడ పోయినా ఈ తగాదాలు గిగాదాలు ఏముండవు. ఈ లోక్ అదాలత్ అవార్డు పెడితే ఎన్నో తరాలకు పనికొస్తాయి. మీ భూమి తగాదాలు కానీ దీనివల్ల కౌంటర్ కేసులు పెట్టుకుంటారు. అందరు పక్కన అక్కన ప్రేమానురాగాలుగా ఉండి మర్చిపోయి అనవసరంగా కేసులు పెట్టుకుంటారు. ఎవరో మాటలు వింటారు, సొంత బంధువులు మాటలు వినకుండా అక్కపక్కన మాటలు విని కొంతమంది క్రియేట్ చేస్తుంటారు. వాళ్ళ మాటలన్నీ అవాయిడ్ చేసి మీరు సంతోషంగా ఉండాలని కోరుతున్నా. ఇంకొకటి ఏంటంటే మీరు కేసు పెడతారు, అది 10 ఏళ్ళకి జరుగుతుందో 20 ఏళ్ళకి జరుగుతుందో, మీరు వేసేటప్పటికీ మీరు ఒక 20 ఏళ్ళు ఉంటాయి. ఆ కేసు డిస్పోజల్ 40-50 ఏళ్ళకి మీకు బీపీ షుగర్ అన్నీ వచ్చేస్తున్నాయి. అవి కూడా మీరు ఆలోచించుకోండి. మీ టైం అంతా వృధా అవుతుంది. 10 నిమిషాలు నాది కాదని మంచిగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంటారు. భార్య భర్తల కేసు కూడా అంతే. ఈ నడవ కాలంలో వరకట్న కేసులు ఎక్కువైపోయినాయి. కొద్దిగా ఆలోచించారంటే భార్య భర్తలు పెళ్లి చేసుకుంటున్నారు, పిల్లలు అవుతున్నారు. ఒక 3 ఏళ్లకు 2 ఏళ్లకే కేసులు పెట్టుకుంటున్నారు. చిన్న పిల్లలు పిల్లల్ని వదిలేసేస్తున్నారు. పిల్లల కోసం ఆలోచిస్తే ఆడవారు కానీ ఇటు మగవారు కూడా కానీ కొద్దిగా ఆలోచించారంటే సంసారాలు బాగవుతాయి. మీ పిల్లలు భావి తరాలు కూడా బాగుంటాయి. పిల్లల్ని వదిలేసి ఈ కేసులు పెట్టుకుంటే, ఈ ఒక్క కేసు అన్నారు మన సబ్జెక్ట్ సార్ అన్నారు, ఒక 498 పెట్టుకుంటే రిలేటెడ్ 4 కేసెస్ ఉంటాయి. అక్షరాల నిజం. MC, DVC, HMOP ఈ 4 కేసులు అన్నీ పోయి పిల్లల కోసం మీరు ఒక క్షణం ఆలోచిస్తే భార్యాభర్తలు కలిసి ఉంటే ఆ సంసారాలు చాలా బాగుంటాయి.
కాబట్టి మీరు అందరూ బ్యాంక్ కేసెస్ కానీ ఇంకా ఏది ఉన్నా కూడా మీకు ఏమి ఇది కావాలన్నా లాయర్లని ఈ పక్క ఆ పక్క మాట్లాడుకొని, ఇప్పుడు మీరు ఏదైనా డౌట్ ఉన్నా జడ్జి గారిని కూడా డైరెక్ట్గా మీరు అడిగే అధికారం కూడా జడ్జి సార్ని అడగచ్చు, చెప్పచ్చు. లోక్ అదాలత్లో ఇట్లా ఉంది సార్ మా కేసు మేము చేసుకుంటున్నాం అనేసి. ఇంకా చెక్ కేసులు అంటారు, చెక్ కేసెస్ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి ఎన్ఏ కేసులు. అది కూడా నిజంగా ఎంత ఇవ్వాలో ఏమో అని కూర్చొని మాట్లాడుకుంటే అది కూడా సెటిల్మెంట్లు అయిపోతాయి. అవన్నీ ఆలోచించి ఈ లోక్ అదాలత్ అవార్డు మళ్ళీ మీకు జన్మ జన్మలకు కూడా రావు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్తో సమానం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించి ఈరోజు సాయంత్రం 7 కానీ 8 అయినా కూడా జరుగుతుంది కోర్టు. మీరు ఆలోచించి ప్రతి ఒక్కరు కూర్చొని భూముల కేసులు కానీ, వరకట్న కేసులు కానీ, చిన్న చిన్న తగాదాల కేసులు కానీ ఏ ఉన్నా కూడా చెక్ కేసులు కానీ కూడా జరుపుకొని కాంప్రమైజ్ చేసుకుంటారని ఈ ఇచ్చిన అవకాశాన్ని సార్కి.
నా పేరు ఆదినారాయణ. ఫస్ట్ నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. నేను నిన్న సాయంత్రమే ఆఫ్టర్నూన్ ఛార్జ్ తీసుకున్నాను, Principal Civil Judge, Senior Division, Palamaner. ఇంతకు ముఖ్యంగా ఏంటంటే లోక్ అదాలత్లో మీ అందరికీ తెలిసినట్టు ఇక్కడ ఉన్న అడ్వకేట్స్కి అయితే ఆల్మోస్ట్ వాళ్ళందరికీ తెలుసు. అంటే కాంపౌండబుల్ కేసెస్, క్రిమినల్ కేసెస్ ఏవైతే లిస్ట్ 1, లిస్ట్ 2లో ఉన్నాయో, ఓల్డ్ సిఆర్పిసి 320 ప్రకారం, ఇప్పుడు న్యూ బిఎన్ఎస్ ప్రకారం అవన్నీ కూడా మనం కాంపౌండ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే తెలియపరిచేది ఏంటంటే, ఒకవేళ అవి పర్మిషన్ ఆఫ్ the కోర్టా, without permission of the court చూసుకొని కాంపౌండ్ చేసుకోవచ్చు. సివిల్ కేసెస్ అయితే ఎలాంటి కేసెస్ అయినా కాంపౌండ్ చేసుకోవచ్చు. ఇంకొకటి అడ్వకేట్స్కి ఏంటంటే, ఒకవేళ అది ancillary offences non compoundable, main offence compoundable అయితే, though ancillary offences non compoundable అయినా కానీ మెయిన్ అఫెన్స్ కాంపౌండబుల్ కాబట్టి మనం కాంపౌండ్ చేసుకోవచ్చు అని హైకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. అలాంటివి చూసుకోవాలి. ఇప్పుడు 3 and 4 is non compoundable of DP Act, 498A of ఇది వచ్చి compoundable, observation period 90 days AP amendment. So అలాంటి సందర్భంలో కూడా మనం మెయిన్ అఫెన్స్ 498A కాబట్టి ఇది కూడా మనం కాంపౌండ్ చేసుకోవచ్చు అని జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. అలాగే మీ అందరికీ తెలుసు, క్రిమినల్ కేసెస్ ఎక్కువ క్షణికావేశంలో అలాగే డిడిసి ఒకటి ఉంది, మళ్ళా సబ్ కోర్టులో హెచ్ఎం, అలాంటి కేసెస్ ఒక ఫోర్ కేసెస్ ఏంటంటే అన్నీ ఒకే దగ్గర కాంపౌండ్ చేసుకునే అవకాశం ఉంది. ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఈ ఒకసారి అవార్డు పాస్ చేసిన తర్వాత award is final, there is no appeal or judgment, any kind of things. కాకపోతే can be challenged on the ground of illegality and without having any jurisdiction before the Honourable High Court. So ఆ విధంగా ఏంటంటే అవార్డు వచ్చి ఒక ఫైనాలిటీకి వస్తుంది. కానీ రెగ్యులర్ కోర్టులో డిస్పోజల్ చేసినా కానీ మ్యాజిస్ట్రేట్ కోర్టు నుంచి డిస్ట్రిక్ట్ కోర్టుకి, హైకోర్టు సుప్రీంకోర్టు ఒక మ్యాటర్ ఆఫ్టర్ ఆల్ కక్షిదారులు కోర్టు ముందుకు వస్తారంటే వాళ్ళ సమస్యను ఒక సెటిల్మెంట్ ద్వారా పరిష్కరించారు. ఒకవేళ బోత్ సైడ్స్ are okay settlement అంటే దానికంటే మించిన సెటిల్మెంట్ ఇంకొకటి ఉంటుంది. సో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీకు ఇరు పార్టీలకి ఎక్కడో ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి మామూలుగా రాజీ చేసుకోవడం కంటే ఒక అథారిటేటివ్గా ఒక లీగల్ పరంగా గుర్తింపు పొందిన లోక్ అదాలత్ ద్వారా చేసుకుంటే ఇప్పుడే కాదు, కొన్ని ఎన్ని సంవత్సరాలకైనా అది కొంచెం పర్మనెంట్గా ఉంటుంది. It is valid, it is legal, it is validated by the act. So ఆ విధంగా ఏంటంటే కక్షిదారులు కూడా సహకరిస్తే ఎక్కువ కేసులు డిస్పోజల్ అయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే అడ్వకేట్స్ కూడా ఏంటంటే మనకి ఎక్కువ కేసెస్ ఒక డిస్పోజల్ చేసేదానికి ప్రయత్నిస్తే కూడా మనకు మంచి ఆ కక్షిదారులు వెళ్ళి ఫలానా సహకరిస్తే మనకు తొందరగా న్యాయం జరుగుతుంది అని ఆ కక్షిదారులు ఇంకొక వాళ్ళు చెప్పి ఆ విధంగా మన దగ్గరికి అవకాశాలు ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే ఆఫ్టర్ ఆల్ మనం కోర్టు కానీ, జడ్జెస్ కానీ, లాయర్స్ కానీ ఏంటంటే కక్షిదారులకు ఉన్న వాళ్ళ సమస్యకి ఒక సెటిల్మెంట్ ఇచ్చేదానికి, that settlement is so quick and so effective. We should strive for that. So after all we are doing our duties. అందువల్ల ఏంటంటే న్యాయవాదులకి నా రిక్వెస్ట్ ఏంటంటే సహకరించండి. అలాగే కక్షిదారులు కూడా ఒకవేళ ఆ సెటిల్మెంట్ కనుక మీకు నచ్చితే లోక్ అదాలత్ ద్వారా ఎక్కువ కేసులు పరిష్కరించడానికి ప్రయత్నించండి. సో ఈ లోక్ అదాలత్ దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ని విజయవంతం చేయవలసిందిగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అభ్యర్థిస్తున్నాను.